Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాప్రా మున్సిపాలిటీ పరిధిలోని శ్రీరాంనగర్ కాలనీలో గణేష్ పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందుకని చెప్పేసి అందరూ కూడా నైమిషారణ్యం వెళ్ళొస్తూ ఉంటారు. ఈ యొక్క నైమిషారణ్యంలో ఈ యొక్క నాలుగు యుగాల్లో కూడా రామచంద్రుడు కానీ, ధర్మరాజు కానీ, శ్రీకృష్ణుడు కానీ వీళ్ళందరూ కూడా తిరిగి యొక్క ప్రదేశం అటువంటిది. అందుకని పుణ్యభూమి అది. అందుకని ఏది చేసినా కూడా వీళ్ళందరూ కూడా ఋషులందరూ కూడా అక్కడ కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు. అలా వీళ్ళందరూ కూడా చక్కగా కూర్చొని ఈ యొక్క పురాణ పఠనం చేస్తూ ఉన్నారు. సూత మహర్షి చూసి వీళ్ళందరూ కూడా చెప్తున్నాడు. అప్పుడు అడుగుతున్నారు వీళ్ళందరూ, అయ్యా మరి అన్నీ కూడా చెప్తున్నారు, చక్కగా రోజు చెప్తున్నారు, మాకు ఒక చిన్న అనుమానం ఉన్నది, మీరు చెప్పండి అని చెప్పేసి. అందుకని దాని గురించి చెబుతాను. మీరు ఇంత ఉండి ఆ కథ వినకుండా వెళ్ళారనుకో, మళ్ళీ స్వామివారికి ఆగ్రహం కలుగుతుంది, మనకి ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఒక ఐదు నిమిషాలు కథ చెబుతాను దీని గురించి. శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ మహాసరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్వము నైమిషారణ్యములో మహర్షులందరూ కూడా కూర్చొని ఉన్నారు. అయ్యా సూత మహర్షి చెప్తున్నాడు, తదిమ మునులందరూ కూడా వింటున్నారు, అసలు ఆయన చెప్పడం ఏమిటి, ఏం వీళ్ళందరూ కూడా వినడం ఏమిటి, వీళ్ళకి తెలీదా అని చెప్పేసి అని అనొచ్చు. కాదు, అదేమిటయ్యా అంటే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అన్నారు. అంటే మహావిష్ణు స్వరూపమైన వ్యాసుడు ఆయన ప్రియ శిష్యుడు సూత మహర్షి. ఆయనకి ఏం చేశాడయ్యా అంటే ఈ యొక్క పద్దెనిమిది పురాణాలు అన్నీ కూడా, నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు అన్నీ కూడా ఆయనకు అప్పచెప్పి ఆయన లోకవ్యాప్తం చేయమని చెప్పేసి ప్రచురించమని చెప్పేసి ఆయనకు అప్పచెప్పాడు. అందుకని మనం ఏ పురాణం చెప్పినా ఏది చెప్పినా కూడా ముందు చక్కగా వ్యాసుడు చెప్తా ఆ సూత ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మంటపస్థనావాత సకల దేవతా స్వరూపాయ శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. యథాశక్తి షోడశోపచార పూజా సమయే కదలీ ఫల సహిత రసలీ ఫల సహిత నారికేళ ఫల సహిత మధుర పదార్థ నైవేద్యం సమర్పయామి. ఒక్క చుక్క నీళ్లు చూపించి ఆ కొబ్బరి నీళ్ళ గ్లాసులో వదిలిపెట్టండి. ఒక్క చుక్క నీళ్లు పట్టుకుని చూపి స్వామివారికి చూపించి హస్త ప్రక్షాళయామి. మళ్ళీ ఇంకోసారి పాద ప్రక్షాళయామి. ముఖే శుద్ధి ఆచమనం సమర్పయామి. ఇంకొకసారి ముఖే శుద్ధి ఆచమనం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
పైన ఎక్కుతా, పైన ఎక్కుతా, పైన ఎక్కుతా, జారిపోతున్నా.
ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. ఆ పెట్టిన తాంబూలం మీద రెండు అక్షతలు వేయండి. దక్షిణ తాంబూలం సమర్పయామి. దీనికి ఇక్కడ గంధం బొట్టు పెట్టాము. గంధం బొట్టు పెట్టేసి స్థనాభాత సకల దేవతా స్వరూపాయ శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. జయ బోలో గణపతి మహారాజ్ కే జయ బోలో గణపతి మహారాజ్ కే జయ బోలో గణపతి మహారాజ్ కే
జై. జై.
అయ్యా హారతి తీసుకొని అందరూ అప్పుడే వెళ్ళొద్దు, స్వామివారి కథ చెబుతాను, మీరు అప్పుడే అవ్వలేదు వెళ్ళొద్దు. అది తీర్థము ప్రసాదం ఇచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత వెళ్తురు కానీ అదే.
డేంజరస్ కదా.
ఓం హిరణ్యపాత్రం మదోహో పూర్ణం దధాతవ్యవసానిది ఏకద బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోక్షం స్వారాజ్యం వైరాగ్యం పారమేక్షకం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మండపస్థనావాత సకల దేవతా స్వరూపాయ వర్షే వర్షే ప్రయుక్తే శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనందకర్పూర ఇలా చూపించండి, ఎడం చేత కుడి చేత ఆనందకర్పూర నీరాజమంగళం దర్శయామి నమస్కారం. ఒక చుక్క నీళ్లు పెట్టి మీరిద్దరు కూడా కళ్ళకద్దుకొని తర్వాత.